మిత్రులు అడుగుతున్నారు, పురుషాంగంకు ఉన్న చర్మము అది వెనక్కు రావట్లేదు, దానివల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ అని. దాన్ని ఫైమోసిస్ అంటాము. వెనక్కు రాకపోతే క్లీన్ చేసుకునే అవకాశం ఉండదు. క్లీన్ చేయకపోతే అక్కడ ఉన్న సీక్రెషన్స్ అన్నీ అక్కడే ఉండిపోతాయి. ఒకసారి ఒక పోలీస్ ఆఫీసరు వాళ్ళ ఫాదర్ని నా దగ్గర తీసుకొచ్చారు, ఎల్డర్లీ పర్సన్. వారికి ఏమిటి అంటే అక్కడ ఇబ్బంది అవుతుంది, మూత్రం పాస్ చేయడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అక్కడ నొప్పి మంట వస్తుంది. నేను పరీక్ష చేసి చూద్దును కదా, ఆ స్కిన్ కింద ఒక తెల్లటి రాయి లాంటిది తయారయ్యింది. అంటే కొన్ని డికేట్స్ కొద్దీ ఎవ్రీడే సీక్రెట్ అయినటువంటి సెమెను, స్మెగ్మా అంటారు దాన్ని, అదంతా కూడా ఎండుకపోయి అదొక రాయిలాగా అయిపోయి ఆ రాయి కూడా కదలట్లేదు. సో స్కిన్తో పాటు కట్ చేస్తే తప్ప ఆ రాయి బయటికి రాలేదు. ఇట్లాంటివి రాకుండా ఉండాలనుకుంటే మీరు చిన్నప్పుడే 7-8 ఇయర్స్ ఉన్నప్పుడే మగపిల్లల్ని తండ్రి బాత్రూమ్కి తీసుకెళ్ళి దాని మీద నీళ్లు పోసి వెనక్కి అనడం నేర్పాలి. ఒకవేళ అది రాకపోతే దానికి చిన్నపాటి సర్జరీ ఉంటుంది, ఆ సర్జరీ చేయించాలి. ఈ సర్జరీ హాస్పిటల్లో ఉండక్కర్లేదు, డే కేరే. సర్జరీ అయిన 1 అవర్ తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంకొక కేసు ఏమిటంటే, ఆమె పెద్ద ఆవిడ, పాపం 55 ఏళ్ళు అట్లా ఉంటాయి. ఆమె కంప్లైంట్ ఏంటంటే, మా ఆయన నాతో కలిసినప్పుడల్లా నాకు గబ్బు వాసన వస్తుంది, ఆ వాసన భరించలేక నాకు వాంతులు కూడా అవుతాయి అప్పుడప్పుడు. వాళ్ళ హస్బెండ్ను టెస్ట్ చేసినప్పటికీ ఆయన స్కిన్ కింద ఒక తెల్లటి పేస్ట్ ఉండిపోయింది. ఇందాకటి పేషెంట్కి ఏమో రాయిలాగా అయిపోయింది, ఇదేనికేమో థిక్ పేస్ట్ ఉండింది. అది వాష్ చేసినా కూడా అంత ఈజీగా పోలేదు. అందుకని అతను కూడా స్కిన్ కట్ చేయాల్సి వచ్చింది. కొంతమందికి అవసరం లేకుండా స్కిన్ కట్ చేసుకుంటారు, దానివల్ల దాని సెన్సేషన్స్ పోతాయి. భగవంతుడు ప్రతి సెన్సరీ ఆర్గన్కు ఒక కవర్ ఇచ్చారు. కళ్ళు సెన్సరీ కనుక దానికి కను రెప్పలు ఉన్నాయి. నాలుక బాగా సెన్సరీ, మనం రకరకాలైన టేస్ట్లు చూడొచ్చు, పుల్లగా తీయగా ఎలా ఉంది అనేది, చల్లగా ఉందా వేడిగా ఉందా, ఇవన్నీ నాలుక చెప్తుంది. ఈ నాలుక చెడిపోకుండా ఉండడానికి కోసమని దానికి సెలవరీ గ్లాండ్స్ ఎప్పుడు తడిగా ఉంచేది ఒక సిస్టము, ఒక బాక్స్ లాంటి నోరు. సో దానికి అన్ని రకాలైనటువంటి ప్రొటెక్షన్ భగవంతుడు ఇచ్చాడు. ఈ చెవి వెనుకిడి అది కూడా ఒక సెన్సరీ యాక్ట్. అది చెడిపోకుండా ఉండడానికి కోసమని దాన్ని ఒక గుహ లాంటి, ఒక కేవ్ లాంటి తయారు చేసి లోపల ఎక్కడో పెట్టి పెట్టాడు భగవంతుడు. అలాగే మానవులకు మగవాళ్ళ అంగం కూడా వెరీ సెన్సిటివ్, ఎస్పెషల్లీ ఆ టిప్పు, దాన్ని గ్లాన్స్ అంటాం. అది సెన్సిటివ్గా ఉండాలని దానికోసమని దాని మీద ఒక కవర్ పెట్టాడు. ఈ కవర్ ఉండడం వల్ల కొన్ని సీక్రెషన్స్ వచ్చి ఎప్పుడు అది తడిగా ఉండడము, దానికి రఫ్గా లేకుండా ఉండడం వల్ల సెన్సరీ టచ్ బాగా ఉండడము, ఇవన్నీ ఉంటాయి. అవసరం లేకున్నా కనుక మనం సర్కంసిషన్ చేయిస్తే పెద్ద పెరిగిన తర్వాత వాళ్ళకు వయస్సు వచ్చిన తర్వాత శృంగారంలో ఇబ్బందులు వస్తాయి. కొద్దిమంది తెలిసి తెలియక సర్కంసిషన్ చేయించుకునేవాళ్ళు, ఎందుకంటే ఎక్కువ టైం వస్తుంది అని ఒక అపోహ ఉండేది. ఎక్కువ టైం రావడానికి దీనికి సర్జరీ లాంటిది అవసరం లేదు. ఒకవేళ టైమే ఎక్కువ కావాలనుకుంటే దానికి చిన్న చిన్న ఇంజక్షన్స్ ఉంటాయి, ఇంజక్షన్స్ ఇచ్చేస్తే ఆ సెన్సేషన్ తగ్గిపోతుంది. ప్రిమెచ్యూర్ ఇజాక్యులేషన్ రాకుండా ఉండాలనుకుంటే స్కిన్ తీసేసుకోవాలనేది ఒకప్పుడు డిస్కషన్. బట్ ఇప్పుడు కొత్త డ్రగ్స్ వచ్చాయి, కొత్త ఇంజక్షన్స్ వచ్చాయి. డార్సల్ న్యూరెక్టమీ అని ఒక చిన్న సర్జరీ వచ్చింది కనుక ఈ కవర్ తీసేయడం అనేది మంచిది కాదు. కబీర్ గారు, కబీర్ అని ఒక గొప్ప హిందీలో రచయిత ఆయన చెప్పాడు, మోల్కరో తల్వార్కా పడారహందో మియాన్. లోపల ఉండే కత్తికి విలువ ఇయ్యండి, ఆ మీద ఉండే కవరు, మియాన్ అంటే కత్తికి ఉండే ఒర, దానికి కాదు విలువ అని. సో కత్తికి విలువ ఇయ్యండి, కత్తి డ్యామేజ్ కాకుండా దానికి ఇచ్చే ఒరను కూడా డ్యామేజ్ కాకుండా చూసుకోండి. ఒకవేళ ఒర చెడిపోతే దాన్ని తీసేయించుకోండి, అంతేగాని అవసరం లేకుండా కూడా సర్కంసిషన్ లాంటి సర్జరీలు చేయించుకోకండి. ఎంజాయ్ చేయడానికి ఎస్పెషల్లీ వృద్ధాప్యంలో ఈ ఫోర్ స్కిన్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేయగలుగుతారు. వాళ్ళు టచ్ సెన్సేషన్ బాగా ఎంజాయ్ చేయడానికి అది అవసరం కనుక ఆ ఎంజాయ్మెంట్ను మీరు ఫోర్గో కాకండి. ఎంతో అవసరం ఉంటే తప్ప వాళ్ళు ఇద్దరు డాక్టర్లను కన్సల్ట్ చేయండి. ఎంతో అవసరం ఉంటే తప్ప సర్కంసిషన్ చేయించుకోకండి. కొద్ది మందికి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంటాయి. దాన్ని బెలనోపోస్టైటిస్ అంటుంటారు. వాళ్ళకు మందులు పెట్టినప్పుడు కొద్ది రోజులు బాగుంటుంది, మళ్ళీ రికరెంట్గా వస్తుంటుంది. అట్లాంటి వాళ్ళకు మాత్రమే సర్కంసిషన్ చేయించుకోండి. సర్కంసిషన్ కూడా పూర్తి స్కిన్ తీసేసుకోకండి. కొద్దిపాటి ఆ రంధ్రం ఓపెన్ చేయడానికి వీలైనంత స్లిట్ మాత్రం చేయించుకోండి. దాన్ని డార్సల్ స్లిట్ అంటారు. సో కొద్దిపాటి ఓపెన్ చేసేసుకొని మళ్ళీ కవర్ చేసుకోవడానికి వీలైనంతనే తీయించేసుకోండి.